హాయ్ అండి, Liyansha`s Kitchenలో ఈరోజు banana cakeని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. బాగా పండిన అరటిపళ్ళు 2 తీసుకుందాము. ఇలా స్పూన్తో మాష్ చేసుకోవాలి. ఇలా నేనైతే ఫోక్తో చేసుకుంటున్నాను. మెత్తగా గుజ్జు వచ్చేంత వరకు మాష్ చేసుకోండి. మిక్సీలో వేస్తే వాటర్లా గుజ్జులా అవుతుంది. అందుకే మిక్సీలో వేయకుండా ఇలా ఫోక్తో మెత్తగా చేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు నెయ్యి, సేమ్ అదే కప్పు సైజుతో షుగర్ని తీసుకొని మిక్సీలో పౌడర్లా చేసుకోవాలి. నెయ్యి షుగర్ పౌడర్ని కలుపుకొని 2 ఎగ్గులు అందులో వేసుకోవాలి. క్వాంటిటీని బట్టి ఎగ్స్ని కలుపుకోండి. ఎగ్స్ బాగా బీట్ చేసుకోవాలి. అవి ఎగ్స్ మామూలు ఈ షుగర్ నెయ్యి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మిశ్రమంలో ముందుగా రెడీ చేసుకున్న banana మిశ్రమాన్ని దీనిలో ఇది బాగా కలిపిన తర్వాత ఆ మిశ్రమాన్ని కూడా దీంట్లో కలుపుకోవాలి. కేక్ బాగా రావాలి అంటే ఈ కలపడంలోనే ఉంది మ్యాజిక్ అంతా. అదేవిధంగా ఒక కప్పు మైదాని కూడా ఈ మిశ్రమంలో కలిపేసుకొని దాన్ని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. మైదాని కలిపిన తర్వాత దాంట్లో బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ బదులు ఈనో, నేనైతే ఈనో అనేది వేసుకుంటాను. ఈనో వేసుకోవడం వల్ల కేక్ బేకరీ స్టైల్లో వస్తుంది మనకి. ఈనో వేసుకున్న తర్వాత చాలా బాగా బుడగలు లేకుండా కేక్ని కలుపుకోవాలి. అలా కలిపిన తర్వాత పిల్లలకైతే చాక్లెట్స్ అంటే చాలా ఇష్టపడతారు కాబట్టి ఈ banana cakeలో చాక్లెట్స్ గీరుకొని వేసుకుంటే అది పిల్లలకి ఇష్టంగా తింటారు. అప్పుడు కేక్ని ఇంకా బేకింగ్ బౌల్లో వేసుకోవాలి. దానికి బటర్ పేపర్ అయినా యూస్ చేయొచ్చు, లేదంటే ఆ బౌల్కి నెయ్యి రాసుకొని అయినా ఈ మిశ్రమాన్ని దాంట్లో పోసుకోవచ్చు. ఈ కేక్ బౌల్లో నేనైతే బటర్ పేపర్ వాడతాను. దాని తర్వాత ట్యాప్ చేసుకొని మళ్ళీ మళ్ళీ చాక్లెట్ టాపింగ్స్ని యాడ్ చేసుకుంటాను. తర్వాత కేక్ బౌల్ని ప్రీహీట్ చేసుకొని ఆ బౌల్లో పెట్టి 45 మినిట్స్, 15 మినిట్స్ హై ఫ్లేమ్లో, 30 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మెత్తటి స్పాంజ్ లాంటి కేక్ రెడీ అవుతుంది. ఈ కేక్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసినందుకు thank you.